ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ సాయి అని నన్ను పిలిచావు కదా, అందుకే నేను నీ ముందున్నాను. ఈ రోజు నీకైన సందేశాన్ని తెచ్చాను, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి సాయి అని నన్ను పిలిచావు కదా బిడ్డా, ఇక నీ సమస్యలను, కష్టాలను, బాధలను, భయాలను అన్నిటినీ నేను దూరంగా పంపించేస్తాను. ఇక అస్సలు ఆలోచించకుండా వెంటనే నా చెయ్యిని తాకు తల్లి. నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు నీకు సాయం చేయడం లేదని ఆవేదనలో ఉన్నావు కదా, ఎందుకు తల్లి? నువ్వు ఎవరి కోసము ఎదురు చూడకు, ఎవరో సాయం చేస్తారని ఆశపడకు. ఇన్ని ఇచ్చినా నేను నీకు సాయం చేయకుండా ఉంటానా? నీకు చెయ్యి అందించకుండా ఉంటానా చెప్పు? నీ మీద అభిమానం చూపడానికి, నీకు అండగా ఉండడానికి నీ baba ఉన్నారు అని గుర్తుంచుకో. ఇప్పుడు నీ జీవితంలో జరిగేవి చూసి భయపడవద్దమ్మా. నీ ప్రతి కోరికను నేను తీరుస్తాను. నిన్ను ఎవరైనా మోసం చేసినా, నీకు చెడు తలపెట్టాలని చూసినా వారి మీద పగ తీర్చుకోవాలని అనుకోకు. ఎందుకంటే చెడు చేసేవారు ఏదో ఒక రకంగా కర్మను అనుభవించే తీరుతారు. అప్పుడు వారు పడే కష్టాన్ని చూసి నువ్వే జాలి పడతావు. ఒక్కసారి వారు మారారు అంటే వారి కష్టాలు తీరిపోయినట్టే తల్లి. అలా కాకుండా తప్పు చేస్తున్నారని తెలిసి కూడా నేనే కరెక్టు అన్న ధీమాతో ఉంటే కష్టాలు ఇంకా ఇంకా ఎక్కువైపోతాయి. పాపాలని వాళ్ళు మూటగట్టుకున్నట్టే. కాబట్టి ఎప్పుడైనా సరే ఇతరులకు చెడు తలపెట్టాలని అనుకోవద్దు. నీకు ఎంత నష్టమో అంత సుఖాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. నేను ఒక్కసారే చెబుతానమ్మా, వెంటనే వింటే నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. అలా కాకుండా కర్మను అనుభవిస్తాను అని అనుకుంటే నేను కూడా ఏమీ చేయలేను తల్లి. సాయి అని నువ్వు నన్ను పిలిచావు కదా, అందుకే ఈ సందేశాన్ని నీకోసం తెచ్చాను. కర్మలు నువ్వు అనుభవించకూడదు, నీ జీవితం బాగుండాలనే నిన్ను ఓపికగా ఉండమంటున్నాను. నీ కోపాన్ని తగ్గించుకోమని చెబుతున్నాను. నీకు దొరికిన అందమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించమని చెబుతున్నాను. ఒకవేళ నీకు కోపం వస్తే నువ్వు ఎంతో బలవంతుడివి, గొప్పవాడివి అని ఊహించుకోకు. నీ కోపాన్ని భరించే వాళ్లే నీకన్నా గొప్పవాళ్ళు అని తెలుసుకో. కోపంలో నువ్వు ఏం మాట్లాడతావో, ఏం చేస్తావో అన్నది నీకే తెలియదు బిడ్డా.
కాబట్టి వీలైనంత వరకు కోపాన్ని అదుపు చేసుకో. చుట్టూ ఉన్న వారందరితో మంచిగా ఉండు, మంచిగా మాట్లాడు, అందరూ బాగుండాలి అని అనుకో. వెంటనే నీ కోరికలన్నీ తెలుసుకొని నేను తీరుస్తాను. ఆశలు నెరవేర్చడానికే ఈరోజు నిన్ను నా చేతిని తాకమన్నాను. నా చెయ్యి తాకిన నా బిడ్డ జీవితాన్ని అందంగా ఆనందంగా మారుస్తాను. నువ్వు కోరిన ప్రతిదీ నేను తీరుస్తాను. నీ జీవితంలో అంతా మంచి జరిగేలా చేస్తాను. నీ కష్టాల నుండి నిన్ను బయటపడేయడానికే కదా నీ తండ్రి ఉన్నది. దిగులు పడకమ్మా, నువ్వు కోరినవి అందిస్తాను. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లు అందంగా ఆనందంగా ఉండబోతుంది. నమ్మకంతో ఉండు. నీ జీవితం అంతా సంతోషంతో నిండిపోతుంది. మనుషులు ప్రశాంతంగా ఉండకపోవడానికి కారణం ఏంటో తెలుసా? లేని దానికోసం ఆరాటపడడం, ఉన్న దాంట్లో తృప్తి చెందకుండా నాకు ఇంకా కావాలి, ఏదో కావాలి అని ఎదురు చూస్తూ ఉంటారు. దీనివల్లనే మనశ్శాంతిని కోల్పోతారు. కాబట్టి ముందు నిన్ను నువ్వు మార్చుకో, ప్రశాంతంగా ఉండు, తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. నీ కోరికలన్నీ గుర్తు పెట్టుకొని మరీ నేను తీరుస్తాను కదా, ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.